దానికి ప్రభు తండ్రి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ తల్లిగారు విజయమ్మ గారి విషయంలో ఆమె హృదయాభిలాష నెరవేర్చండి. వారి
అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
నీకు మహిమకరముగా ఈ స్థలమందు ప్రభువ సంతృప్తితో, సంతోషంతో, సమాధానంతో మమ్మల్ని నింపమని, భవిష్యత్ అంతటినీ కూడా ప్రభు దేవా మీ యొక్క అభీష్టం నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. మీ చిత్తానుసారముగా ప్రతి ఒక్కటి కూడా చక్కగా జరిగించమని.